TODAY TELANGANA news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో కరీంనగర్ పట్టణంలోని శివారు ప్రాంతమైన సీతారాంపూర్ రేకుర్తిలో జరిగిన భూ కబ్జాలకు అప్పుడు మంత్రిగా ఉన్న ప్రస్తుత కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా చేయాలని తీన్మార్ మల్లన్న టీం కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు మహమ్మద్ అఖిల్ పాషా డిమాండ్ చేశారు. కరీంనగర్ శివారు రేకుర్తి 18వ డివిజన్ కాళోజీ నగర్ ప్రాంతంలో కబ్జాకు గురైన సర్వే నంబర్ 227లోని భూమిని తన టీం మరియు స్థానికులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా అఖిల్ పాషా మీడియాతో మాట్లాడారు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, యావత్ కరీంనగర్ జిల్లా ప్రజలకు మరి తీన్మార్ మల్లన్న టీం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు మొహమ్మద్ అఖిల్ పాషా. నేను కరీంనగర్ జిల్లా తీన్మార్ మల్లన్న టీం అధ్యక్షునిగా కొనసాగుతా ఉన్నాను. ఈరోజు కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం రేకుర్తి రెవెన్యూ శివారు మరి మీడియా సమావేశం ఏర్పాటు చేసి మరి ఇక్కడ జరిగిన అవకతవకల గురించి మీడియా మిత్రుల ద్వారా తెలంగాణ సమాజానికి కానీ అదేవిధంగా యావత్ కరీంనగర్ జిల్లా ప్రజలకు కానీ మరి తెలియజేద్దామనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మరి కొత్తపల్లి మండలం రేకుర్తి రెవెన్యూ శివారు 227 సర్వే నంబర్లో మరి భూ పట్టాదారులు షేఖాన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరి వారికి 227 సర్వే నంబర్లో 1 ఎకరం 20 గుంటల భూ విస్తీర్ణం ఉంటే అందులో 23 గుంటలు అమ్మగా 27 గుంటలు మరి 37 గుంటలు మిగులు భూమిగా 227 సర్వే నంబర్లో ఉంది. సో దానిని ఖాళీ భూమిని కాజేయాలనే దుర్బుద్ధితోటి మరి ఈ ఖాళీ భూమి మిగులు భూమిని మరి ఎట్టకేలకు మేము మా పేరిట పట్టా చేయించుకోవాలి, మేము దాన్ని ఆక్రమించుకోవాలి, మరి మేము దాన్ని ఖచ్చితంగా అమ్ముకోవాలి పట్టదారులకు తెలియకుండా అని చెప్పేసి ఆలోచన చేసి మరి భూమి లేని వారి మరి కొంతమంది అస్తపురం సంబంధించిన అస్తపురం సాయిలు తిరుపతి మల్లయ్య అనే వారి పేరిట మరి దొంగ సర్వే నంబర్లు వేసి 231, 32, 33 మరి రేకుర్తి రెవెన్యూ శివారు 1 నుంచి 230 వరకే సర్వే నంబర్లు ఉన్నాయని చెప్పేసి తహసీల్దార్ గారు కూడా మాకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది ఆర్టీఐ యాక్ట్ ద్వారా. సో దానికి 230 సర్వే నంబర్లే ఉంటే తప్పుడు దస్తావేజులు తయారు చేయడానికి మరి తప్పుడు సర్వే నంబర్లు వేసి 231, 32, 33 అని చెప్పేసి మరి 1 ఎకరం 18 గుంటల భూమి డాక్యుమెంట్ ను దస్తావేజును తయారు చేసి మరి ఆ దస్తావేజు ద్వారా మరి 227 సర్వే నంబర్లు మిగులు భూమి 37 గుంటలను కాజేయాలనే కుట్ర చేసిరని చెప్పేసి మాత్రం నేను తెలియజేస్తా ఉన్నా. అందుకనే ఈ పట్టాదారులు లేటుగా తెలుసుకున్నారు. పట్టాదారులు ప్రస్తుతం తెలంగాణలో కాదు, ఇక్కడ ఈ కంట్రీలో ఉండరు కాబట్టి, మరి వేరే కంట్రీలో ఉంటారు కాబట్టి పట్టాదారులు తెలుసుకున్న తర్వాత స్థానిక మండల పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు ఇవ్వగా మరి శుక్రవారం రోజు అనగా తేదీ 14/6/2025 రోజు ఎఫ్ఐఆర్ కేసు నమోదు చేయడం జరిగింది. ఎవరైతే మరి కుట్రపూరితంగా ఈ భూమిని కాజేయాలనే దుర్బుద్ధితోటి మరి ఎవరి పేరిటైతే భూమి లేదో, ఎవరి పేరిటైతే రెవెన్యూ రికార్డు లేదో మరి రెవెన్యూ రికార్డులను సైతం తప్పుడు దారి పట్టించి మరి రెవెన్యూ అధికారులను సైతము మోసం చేసుకుంటూ మరి ఈ నందెల్లి మహిపాల్ అనే వ్యక్తి అనే ఎవరు అంటే మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ కరీంనగర్ జిల్లాలో మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారి ప్రధాన అనుచరుడు నందెల్లి మహిపాల్, వారితో పాటు బండిపల్లి సురేందర్, బండారి మారుతి కలిసి ఈ ముగ్గురు అస్తపురం సాయిలు, తిరుపతి మల్లయ్య పేరిట ఈ 3 సర్వే నంబర్ల దస్తావేజు తయారు చేసుకోవడం జరిగింది. సేల్ దస్తావేజ్ తయారు చేసుకోవడం జరిగింది. ఈ సేల్ దస్తావేజును కూడా మీ ముందు చూపిస్తా ఉన్నాం. ఈ సేల్ దస్తావేజులో షెడ్యూల్లో కూడా క్లియర్ కట్ గా మరి ఇవ్వడం జరిగింది. 1 ఎకరం 19 గుంటల భూ విస్తీర్ణము, మరి 231, 232, 233 సర్వే నంబర్ అని చెప్పేసి మరి క్లియర్ గా మెన్షన్ చేసి తయారు చేసుకుని 227 సర్వే నంబర్ లోకి ఎంక్రోచ్మెంట్ కి రావడం అనేది మరి ఇక్కడ ఉన్న నాయకులకు సిగ్గుచేటు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడైనా మాత్రము ఈ బీఆర్ఎస్ నాయకులకు సిగ్గుచేటు, ఏదో ఒక రోజు వానాకాలం వస్తేనే మాత్రం వాళ్ళు మర్చిపోయి అన్యాక్రాంతం భూములు ఎవరు పడితే వాళ్ళను భూములను అన్యాక్రాంతం చేసి ఇష్ట రాజ్యంగా ఇష్ట రీతిన మరి కబ్జాలు చేసి ఇలా దొంగ సర్వే నంబర్లు సృష్టించి రెవెన్యూ రికార్డులో సైతం లేని సర్వే నంబర్లు తహసీల్దార్ గారికి ఆర్టీఐ పెడితే 1 నుంచి 230 వరకే 1945, 1954, 55 కాసరాపహాని నుంచి మరి 2014-13 వరకు కూడా రెవెన్యూ రికార్డులో 1 నుంచి 230 సర్వే నంబర్లే ఉన్నాయని చెప్పేసి క్లియర్ కట్ గా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ క్లియర్ కట్ గా తెలియజేసిన రిపోర్ట్ తోటి ఇక్కడున్న పోలీసులు మరి కేసు నమోదు చేశారు. ఇది fabricate document, total created document, దొంగ దస్తావేజును తయారు చేశారని చెప్పేసి మరి కేసు నమోదు చేస్తే ఇప్పుడు ఇలా మరి 3 రోజుల నుంచి గత 2-3 రోజుల నుంచి పరారీలో ఉన్నట్లు కూడా సంబంధిత నాయకులు తెలుస్తా ఉంది. కాబట్టి నేను ఏం చెప్తా ఉన్నా అంటే సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులలో కూడా మరి ఒక సర్వే నంబర్ ను మెన్షన్ చేసుకుంటూ రిజిస్ట్రేషన్ చేయడానికి వస్తే ఆ సంబంధిత సర్వే నంబరు మరి రెవెన్యూ రికార్డులో ఉందా లేదా అని తెలుసుకునే బాధ్యత సబ్ రిజిస్ట్రార్లు వహించాలని చెప్పేసి మాత్రం నేను తెలియజేస్తా ఉన్నా. రెవెన్యూ రికార్డులో మరి రెవెన్యూకి సంబంధించిన ఆఫీసర్లు కానీ, కలెక్టర్ కానీ, ఆర్డీఓ కానీ, మరి ఎంఆర్ఓ గారు కానీ వీళ్ళందరికీ ఫిర్యాదు చేసినా కూడా కనీసం పట్టించుకోలేదు. మరి పట్టించుకోకుండా 231, 32, 33 సర్వే నంబర్ లేదు, ఈ దస్తావేజు ఏ విధంగా తయారు చేశారని కనీసం మరి పిటిషనర్లు ఆ టైంలో అడగలేదు. కాబట్టి ప్రభుత్వం మారిన తర్వాత ప్రస్తుతం న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఈ రోజు పోలీసులకు ఫిర్యాదు చేస్తే తప్పుడు సర్వే నంబర్లు సృష్టించి దొంగ దస్తావేజులు తయారు చేసి మరి లేని సర్వే నంబర్లతో దస్తావేజ్ తయారు చేసి 227 రెవెన్యూ రికార్డులో ఉన్న పట్టాదారుల భూములకు ఎంక్రోచ్మెంట్ కావడం అనేది చాలా సిగ్గు చేయడం చెప్పేసి అందులో భాగంగా కేసు కూడా నమోదు చేయడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా కరీంనగర్ జిల్లాలో కానీ, కరీంనగర్ చుట్టుపక్కల ఉన్న చుట్టుపక్కల ప్రాంతాలలో ఉన్న నాయకులు కానీ, మరి బడాబాబులు కానీ తప్పకుండా కబ్జాదారులు అనే కబ్జాలు అనేది బంద్ చేయాలి. ఖచ్చితంగా న్యాయంగా బతకాలి, చట్టపరంగా బతకాలి. ఏదో రోజు ఈ విధంగా మరి ప్రభుత్వాలు మారుతాయి కాబట్టి మీ రోజులు పోయి మా రోజులు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా చట్టారీత్యా చర్యలు ఉంటాయని చెప్పేసి మరి దీనికి మీరు బాధ్యులవుతారని చెప్పేసి మాత్రం నేను తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.